ఫ్రెండ్స్, నేపాల్లో అల్లర్లు ఎంత దారుణంగా జరుగుతున్నాయో మనందరం చూసాం. అయితే అక్కడ ఒక్కసారిగా జెన్జీ తరం అంతా కూడా సోషల్ మీడియా బ్యాన్ పైన అసలు వికృతంగా స్పందించింది. అయితే కొంతమంది మనుషుల్ని సజీవ దహనం చేసేంత వరకు కూడా వెళ్ళిపోయింది. అయితే ఇది నేపాల్లో జరిగింది. అంటే మన భారతదేశపు పొరుగు దేశం. నిజం చెప్పాలి అంటే నేపాల్ దేశం భారత సరిహద్దుల్ని దాదాపుగా 3 దిశలుగా పంచుకుంటూ ఉంటుంది. అయితే నేపాల్ని కనుక మనం క్షుణ్ణంగా పరిశీలించినట్టయితే ప్రధాన భాగం చైనాతోనూ, 3 భిన్న భాగాలను భారత్తోనూ పంచుకుంటుంది నేపాల్. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే నేపాల్లో ఇప్పుడు అల్లర్లు జరుగుతూ ఉండటం వల్ల చాలా మంది అక్కడ కొంతమంది అంటే అల్లర్లు చేసేవాళ్ళు, ఆందోళన చేసేవాళ్ళు భారత్కి దొంగదారున కూడా వచ్చేస్తున్నారు. అంతేకాకుండా సోషల్ మీడియా బ్యాన్ ఎత్తక మునుపు కూడా భారత్కి చాలా మంది నేపాల్కి సంబంధించిన వలసదారులు ఇక్కడికి వచ్చి ఇక్కడ కూడా కొంతవరకు ఆందోళనలు చేపడుతున్నారు. ఇప్పటికే నేపాల్ దేశం వాళ్ళు భారత్ను జాగ్రత్తగా ఉండమని చెప్పేసి హై అలర్ట్ ఇవ్వడం జరిగింది. దీంతో అక్కడ నేపాల్ అట్టుడికిపోతుంది. సంఘ విద్రోహ శక్తులు చాలా ఎక్కువగా నేపాల్లోకి వెళ్ళిపోయాయి. దీంతో ఇప్పుడు మన భారత్ ఆల్మోస్ట్ అంటే ఈ భారత్ అలాగే నేపాల్ సరిహద్దుల్లో అంటే బార్డర్కి సంబంధించిన ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ని పూర్తిగా ఆపేసింది. అంటే దాదాపుగా $7 మిలియన్ డాలర్ గూడ్స్ ట్రాన్సాక్షన్ అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. చాలా విషయాల్లో మనం నేపాల్కి సపోర్ట్ చేస్తూ ఉంటాం, బిజినెస్ ట్రేడ్ డీల్స్ జరుగుతుంటాయి. అయితే ఇప్పుడు అది కాస్త పూర్తిగా ఆగిపోయింది. అలా ఆగిపోవటం వల్ల అంటే ఒక పక్కనేమో అమెరికా సంబంధించిన టారిఫ్లు పడ్డాయి, 50% టారిఫ్లు. ఎక్స్పోర్ట్స్ చేసేవాళ్ళు ఎటు ఏం చేయాలి, ఎటువైపు పంపించాలి, ఎంత లాభం గడించాలి, అసలు బ్రతకడానికి అది ఉపయోగపడుతుందా లేదా అన్న సంసిద్ధంలో ఉన్న సమయంలో ఇటు నేపాల్ నుంచి కూడా అంటే పక్క దేశమే ఆనుకున్న దేశం నుంచి ఇంత వ్యతిరేకత రావడంతో మొత్తం అంతా కూడా తలకిందులవుతోంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మామూలుగా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే భారత్కిను నేపాల్కి మధ్య కేవలం ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన విషయమే ఉందా, ఇంకా దానికి మించి ఏం లేదా అంటే లేదు, చాలా ఎక్కువ ఉంది. దానికి మించి చాలా లోతైన అలాగే చాలా తీవ్రమైన సమస్య ఒకటి పొంచి ఉంది. ప్రస్తుతం మనము అలాగే చైనా ఈ రెండు దేశాలు కూడా డిప్లొమాటిక్గా చాలా మంచి రిలేషన్స్ని కొనసాగిస్తున్నాం. అంటే గతంలో మనం చైనాకి వ్యతిరేకంగా ఉన్నప్పటికీ కూడా తాజాగా అంటే రీసెంట్గా మన మోదీ గారు ఎప్పుడైతే చైనాకు వెళ్ళడం జరిగిందో, అలాగే చైనాకు సంబంధించిన విదేశాంగ శాఖ మంత్రి వాళ్ళు ఇండియాకి వచ్చి చాలా డీల్స్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. అయితే ఆ డీల్స్లో మనం చూసినట్టయితే మానస్ సరోవర్, అలాగే మౌంట్ కైలాష్ ఇలాంటివన్నీ కూడా ఆల్మోస్ట్ మళ్ళీ రీఓపెన్ అయ్యాయి. 5 ఏళ్ల తర్వాత చైనాకి అలాగే మన భారత్కి మధ్య డైరెక్ట్ ఫ్లైట్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. అలాగే టన్నల్ డిగ్గర్స్ లాంటి అద్భుతమైన మిషనరీని కూడా మనకి తిరిగి పంపించాలని చైనా యాక్సెప్ట్ చేసింది. రేర్ ఎర్త్ మినరల్స్ విషయంలో కూడా డీల్ని కుదుర్చుకుంది. సో ఇలాగా మంచి డిప్లొమాటిక్ రిలేషన్స్లో ఉన్న తరుణంలో చైనా ఇప్పుడు మరొక దొంగ దెబ్బ తీయబోతోందా భారత్కి అంటే, చైనా పక్కనున్న రెడ్ టీ షర్ట్ అయినప్పటికీ కూడా గుంటనక్క దేశమే. ఆ దేశాన్ని పూర్తిగా మనం నమ్మలేం. ఎందుకంటే ఆ దేశంలో ఏది ఎప్పుడు ఎలా జరుగుతుంది అని ఓపెన్ మీడియా అయితే ఉండదు, క్లోజ్డ్ గానే ఉంటుంది. సో చైనాని ఎప్పుడు కూడా మనం ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి. కానీ ఈ నేపాల్లో కొన్ని పరిస్థితులు ఇప్పుడు భారత్కు వ్యతిరేకంగా మారుతున్నాయి. నేపాల్లో ఇప్పుడు ప్రస్తుతం స్ట్రాంగ్ గవర్నమెంట్ లేదు. ఎందుకనంటే ఆ ప్రధాని వెళ్ళిపోయాడు, దుబాయ్కి వెళ్ళిపోయాడు. ఆ ప్రధాని వచ్చేసి కేపీ శర్మ ఓలీ. ఈయన ఏంటంటే ఆయన్ని కానీ ఆయన సన్నిహితుల్ని కానీ ఎవరైనా సరే అక్కడున్న ఆందోళనకారులు చూస్తున్నారు అంటే ఇమ్మీడియట్గా వాళ్ళని సజీవ దహనం చేసేయడానికి సిద్ధంగా ఉన్నారు. సో ఆయన దుబాయ్ వెళ్ళిపోవడం జరిగింది. సో ఇప్పుడు అక్కడ ఒక స్టాండర్డ్ గవర్నమెంట్ లేదు. ఎప్పుడైతే స్టాండర్డ్ గవర్నమెంట్ లేదో ఈ చైనాకి ఆ దేశాల మీదే కనబడుతుంది. ఆర్థికంగానో లేకపోతే బిజినెస్ పరంగానో లేకపోతే వేరే ఇంకేదైనా కారణంతోనో ఆ దేశాన్ని పూర్తిగా ఏదో ఒక రకంగా ఆక్రమించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చైనా కనుక నేపాల్ని ఆక్రమించింది అంటే మాత్రం అది భారత్కు చాలా పెద్ద ముప్పు. అందుకని ఇప్పుడు చైనాని నేపాల్ ఆక్రమించకుండా ఉండాలి అంటే మనకి రెండు దారులు ఉన్నాయి. ఒకటి, నేరుగా నేపాల్ని మనం తీసుకోవటం. ఫ్రెండ్స్, నేపాల్ పక్క దేశం అనే మాటే కానీ, బౌండరీ షేర్ చేసుకుంటోందన్న మాటే కానీ, ఎప్పుడూ కూడా నేపాల్ చైనాతోనూ అలాగే అమెరికాతోనూ కలుస్తూ భారత్కు చాలా ఎక్కువగా వెన్నుపోటు పొడిచే ప్రయత్నాలు చేసింది. ఎన్నో సందర్భాలలో భారత్ పైన విమర్శలతో కూడిన ఎద్దేవా చేసింది. అంటే పక్కనున్న దేశమే కానీ పక్కలో బల్లెం అని చెప్పొచ్చు. ఇప్పుడు చైనాతో బోర్డర్ పంచుకుంటోంది. చైనాతో గనక నేపాల్ కలిసిపోయింది లేదా చైనా వాళ్ళు అక్కడికి వచ్చారంటే మాత్రం మన భారత్కి అది చాలా పెద్ద ముప్పు. అందుకని ఇప్పుడు భారత్ ఎలా ఎదుర్కోవాలి దీన్ని అనేది కనుక చూసినట్టయితే, నేపాల్కి సంబంధించిన పూర్తి స్థాయి అధికారం మన చేతుల్లోకైనా రావాలి. లేదంటే నేపాల్ అధికారిక గవర్నమెంట్ అయినా భారత్కు ఫ్రెండ్లీగా ఉండాలి. ఈ రెండిటితోనే మనం చైనా నేపాల్ ముప్పు నుంచి తప్పించుకోగలం. ఎందుకంటే ఈ బోర్డర్ గొడవలన్నీ కూడా చాలా కాంప్లికేటెడ్గా ఉంటాయి. ఆల్రెడీ మనం పిఓకే విషయంలో అదే అనుభవిస్తున్నాం కూడా. ఈ నేపథ్యంలో కొత్త ప్రధానిగా ఒక మహిళను మన భారత్ రికమెండ్ చేయడం జరిగింది. ఆవిడే ఆ దేశపు తొలి మహిళ చీఫ్ జస్టిస్. భారత్లోని బెనారస్ హిందూ వర్సిటీలో పాత విద్యార్థిగా కూడా ఆవిడ చాలా సుపరిచితురాలు. ఆవిడే సుశీలా కర్కి. అయితే ఈ పదవి, ఈ ప్రధాని పదవి ఆవిడకి దక్కే సూచనలు కనిపిస్తున్నాయి. ఆవిడకి మోదీ గారంటే చాలా ఇష్టం. ఎన్నో సందర్భాల్లో బహిరంగంగా మోదీ గారిని ఆయన ఫాలో అవుతున్న కొన్ని వ్యూహాలను, భారత్ను అభివృద్ధి దిశగా తీసుకువెళ్తున్న పద్ధతిని ఎంతగానో మెచ్చుకున్నారు. నేపాల్లో జెన్జీ నిరసన నేపథ్యంలో దేశ ప్రధాని పదవికి కేపీ శర్మ ఓలీ రాజీనామా చేసి వెళ్ళిపోయాడు. అయితే దుబాయ్కి వెళ్ళిపోయాడో ఎక్కడికి వెళ్ళాడో మనకు తెలియదు, అది పక్కన పెట్టండి. అయితే ఇప్పుడు ఈ నేపథ్యంలో కొంతవరకు జెన్జీ వాళ్ళు కానీ నేపాల్లో ఉన్న కొంతమంది ప్రజలు కానీ ఈవిడికి అంటే సుశీలా కర్కి గారిని ప్రధానిగా ఎంపిక చేసేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు. అయితే 2016లో సుశీలా కర్కి నేపాల్కు తొలి మహిళా చీఫ్ జస్టిస్గా ఎంపికయ్యారు. అవినీతి కేసుల్లో నిక్కచ్చిగా ఉంటారు ఆవిడ. అయితే ఒక మంత్రిని కూడా ఆవిడ జైల్లో పెట్టి మొత్తం ఆ దేశాన్నే ఉలిక్కి పడేలాగా చేశారు. 1979లో నేపాల్లోని బిరత్ నగర్లో న్యాయవాదిగా ఆవిడ కెరియర్ ప్రారంభించారు. అయితే ఆవిడ మన భారత్కు చాలా ప్రో ప్రధాని అనమాట. అంటే ఇంకొక 6 నెలల్లో మెయిన్ ఎలక్షన్స్ అనేవి ఎటు జరుగుతాయి నేపాల్లో. ఈ 6 నెలల్లో కూడా చాలా స్ట్రాంగ్ గవర్నమెంట్ కానీ లేదా స్ట్రాంగ్ లీడర్ కానీ లేకపోతే అక్కడ పరిస్థితులు 6 నెలలు కాదు ఫ్రెండ్స్, కానీ ఒక 60 రోజుల్లో పూర్తిగా పరిస్థితులు తారుమారైపోతాయి. అందుకని ఇప్పుడు ఈవిడ్ని నేపాల్ వాళ్ళే కాకుండా నేపాల్లో ఉన్న కొంతమంది అధికారులు కూడా, అంటే మన భారతదేశానికి ఫ్రెండ్లీగా ఉన్న వాళ్ళు ఈవిడ్ని రికమెండ్ చేస్తున్నారు. ఈవిడ కనుక వచ్చింది అంటే నేపాల్ మళ్ళీ తిరిగి కంట్రోల్లోకి వస్తుంది. అంతేకాకుండా విషయం ఏంటి అంటే ముఖ్యంగా చైనా నేపాల్ని ఆధిపత్యంలోకి తీసుకోవాలి అన్న ఒక ఆలోచన నుంచి పక్కకు వెళ్తుంది. ఎందుకంటే బలహీనంగా ఉన్న వాళ్ళ మీదే ఎక్కువగా జులుం చూపించాలి అనేది చైనా పద్ధతి కాబట్టి ఈవిడ కనుక నేపాల్కి వస్తే భారత్కు చాలా కలిసి వచ్చే అంశం. అందుకని ఇప్పుడు భారత్ మన దేశాన్ని కాపాడుకుంటూ నేపాల్, చైనా లాంటి దొంగ దారులు తొక్కే వాళ్ళని కూడా దూరంగా పెడుతూ ఈ నిర్ణయం తీసుకోవాలని ఆలోచిస్తుంది. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.